కోల్ బిడ్డలెందరే కోల్, నీ బిడ్డ నిలగౌరు కోల్, నిత్యం చెట్టేసి కోల్, నిత్యం చెట్టుకు కోల్, నిత్యం నిలువోసి కోల్, కాయలు పిందెళ్ళు కోల్, ఘనమైన కథ కోల్, పెద్ద పెద్ద కాయలన్నీ కోల్, పెద్ద బండి నింపి కోల్, ఆ బండి వాయేనే కోల్, ఐలేని దాకా కోల్, ఐలేని మల్లన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, ఏం పండ్లో కానీ కోల్, ఎంత గమగమ కోల్, చిన్న చిన్న కాయలన్నీ కోల్, చిన్న బండి నింపి కోల్, ఆ బండి వాయేనే కోల్, ఐలే కొమరెల్లి దాకా కోల్, కొమరెల్లి మల్లన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్, ఏం పండ్లో కానీ కోల్, ఎంత గమగమ కోల్, సుసటోళ్ళే కానీ కోల్, కొనేటోళ్ళు లేరు కోల్. మేమైతే చిన్నప్పుడైతే బొడ్డెమ్మను అంతా జాదు పెట్టి పుదిచ్చి మంచిగా బొట్లు పెట్టి ముగ్గులేసి అన్నీ ఉదరాసి పూలు పెట్టి ఈ బొడ్డెమ్మనైతే పూజించి అందరం పిల్లలందరం కలిసి బయట పెట్టి అయితే ఆడుతుంటాం ఫ్రెండ్స్. నేనైతే బొడ్డెమ్మ అయితే ఆడుకున్నా. ఈ బొడ్డెమ్మను చూడంగానే నాకైతే చిన్ననాటి జ్ఞాపకం అయితే గుర్తుకొచ్చింది. అందుకోసమే బొడ్డెమ్మను పట్టుకొని ఇక పాట అయితే పాడిన ఫ్రెండ్స్. నేను ఎట్లా పాడినో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా బొడ్డెమ్మ ఆడుకున్నారా చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి చిన్నపిల్లలకైతే తెలియదు కదా ఈ బొడ్డెమ్మ ఆట ఎట్లా ఆడతారు, పాటలు ఎట్లుంటాయి అనేసి. అందుకోసమే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.